ఓం శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మిక యోగ మార్గాన్ని ఆచరిస్తున్నటువంటి సాధకులందరికీ సాధనలో చక్కటి ఆయురారోగ్యాలు, మనశ్శాంతి కలగటానికి, ఆపై ముక్తి పదాన్ని పొందటానికి కూడా మొట్టమొదటగా యోగ సాధనలో సిద్ధాసనము వేసుకుని ప్రాణాయామము ప్రధానమైన అంశముగా భావించాలి. ప్రాణాయామము అంటే ప్రాణముతో వ్యాయామము. డెబ్భై రెండు వేల నాడులను శుద్ధి చేయగలిగినది అది ఒక్కటే అనేది శాస్త్ర ప్రమాణము. ప్రాణాయామము అంటే నాసికాగ్రముకు పైకి శ్వాస వెళుతూ మళ్ళీ కిందకి దింపుతూ వచ్చేటువంటి సుదీర్ఘమైన ఒక ప్రక్రియ. అట్టి ప్రక్రియ ఏంటి అని అంటే, ఈ రెండు నాడులను వీడ పింగళ, ఇది చంద్రనాడి, ఇది సూర్యనాడి, ఇలా శాస్త్ర ప్రమాణంగా ఉంటుంది. ఇట్టి నాడుల యొక్క కుడి ఎడమ నడుస్తున్నటువంటి ఈడ పింగళ నాడులు, వీటికి అధిష్టానమైనదే సుషుమ్న నాడి. ఈడ పింగళ సుషుమ్న ఈ యొక్క మూడు కలిసి బ్రహ్మనాడికి సంయోగంగా ఉంటుంది. శ్వాసను తీసుకునేటప్పుడు అందరూ గ్రహించి ఉండాలి, మన ఉదరకోశము కూడా యా అంటే అది కూడా యాక్షన్లో ఉండాలి. లోనకి గాలి తీసుకున్నప్పుడు హాయిగా కుంభించాము అనగా మన పొట్ట బాగా బిర్రుగా వస్తుంది. మళ్ళీ గాలిని వదిలేటప్పుడు మన ఉదరకోశం కూడా పూర్తిగా లోనకి వెళ్ళిపోవాలి. అట్లా వ్యాయామము ఉదరకోశానికి కూడా వ్యాయామము జరుగుతున్నది, ఊపిరితిత్తులు పూర్ణంగా వ్యాయామం చేయుచున్నవి అనే భావనతో మనసుకు పూర్తిగా అర్థవంతంగా చేయటము అవసరము. నాడులు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఈడ అంటే ఎడమనాడి, పింగళ అంటే కుడినాడి. ఎడమనాడి చంద్రనాడి అని, కుడినాడి పింగళనాడి అని దాని యొక్క అర్థము. ఆ రెండు నాడులతో ఏర్పడుచున్నటువంటి యొక్క సుషుమ్న నాడి సంయోగముతో సహస్రారానికి సంబంధముతో ఏర్పడి అది మన నాసికాగ్రమున పైభాగమున పూర్ణంగా ఒక దివ్యమైనటువంటి తత్వముతో ఈ శ్వాస ఆడుచున్నది. దానిని మనము యోగాభ్యాసము చేత సాధన చేయగలిగితే ఆ తర్వాత ఆరోగ్యమే కాక ఆ దివ్యమైనటువంటి ఆ పరమపదమైనటువంటి దివ్య జ్యోతిని స్వయంభూ అనగా స్వయంగా వెలుగుతున్నటువంటిది. దానినే గీతలో పరమాత్మ ఒక యోగి గొప్ప మహనీయుడు ఎవరు, మహనీయుడు అంటే ఏమి, దానికి ఉదాహరణ అంటే ఈ యోగ మార్గాన్ని చెప్పాడు. కర్మ కర్మ సన్యాస యోగం ఐదవ అధ్యాయంలో ఇరవై నాలుగో శ్లోకం ఉంటుంది ఇది. యో అంతర్ సుఖోంతర రామ తదా అంతర్జ్యోతి రేవయ యో అంతర్సుఖోంతర రామ తదా అంతర్జ్యోతి రేవయ అంటాడు. రామ్ అంటే సహస్రారానికి అది బీజాక్షరం, అందుకనే రామ్ అనే పదం వాడాడు. అంటే నీ అంతరంగమందు ఉన్నటువంటి యొక్క ఏదైతే ఉన్నదో సమస్త నాడులకు దేహానికి నీకు సుఖాన్ని ఇచ్చుచున్నదే అది ఒక్కటేను అని చెబుతూ యో అంతర్సుఖోంతరారామ తదా అంతర్జ్యోతి, జ్యోతి అంటే వెలుగు, సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోది గచ్చతి. అట్టి యోగి ఆ బ్రహ్మత్వాన్ని పొందాడు. అనగా బ్రహ్మము అనగా బ్రహ్మ పదార్థము. ఈ ఆత్మలన్నీ కూడా ఆ పరబ్రహ్మం అనే పదార్థము నుంచి వచ్చాయని, అందుకని బ్రహ్మ పదార్థం అంటే నశించనిది, మిగతా అన్నీ కూడా మార్పు చెందుతున్నవి అనే భావన గీతా ప్రమాణము తీసుకున్నా. ఇంకా ఎందరో మహనీయులు బ్రహ్మంగారు యొక్క సాధనలో సిద్ధయ్య గారు షట్సుల నడుమ పశ్చిమ వీధిన నిక్షేపమై, అనగా ఏ ఆక్షేపణ లేకుండా అది ఎప్పుడూ ఉంటుంది, అది దైవ సంకల్పం మీద ఆధారపడి ఉన్నదని, అటువంటిది నిక్షేపమై వెలుగుతున్న సాక్షిభూతుని యోగ మార్గములో దర్శించాను అని ఒక తత్వములో వారు మనకు అందించారు. అటువంటి భావనతో ఈ యొక్క నాడీ శుద్ధి చేయటము, ముందు నాడులను శుద్ధి చేయటం అంటే డెబ్బై రెండు వేల నాడులు మనకున్నాయి. మొత్తము శుద్ధి అవ్వాలంటే ప్రాణాయామముతో జరుగుతున్నదని భావించి అటువంటి ప్రాణాయామాన్ని గబగబా తీసుకొని గబగబా లోనకు లాగుకోవటము కాదు, ప్రశాంతంగా బయటికి వదిలి ప్రశాంతంగా లోనకు తీసుకోవాలి. అట్టి శ్వాసలు ఎప్పుడైతే ఆ సాధన ద్వారా మనకున్నాయో నిజ జీవితములో కూడా మన శ్వాస ప్రక్రియ అలాగే జరుగుతుంది. అట్లా కాకపోతే స్పీడుగా గబగబా ఆడుతూ ఉంటే దానివల్ల ఆయు ప్రమాణం తగ్గుతున్నది. ఒక రోజుకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు ఇది జరుగుతుంది. ఒకసారి లోనకెళ్ళి బయటకు వస్తే ఒకటి కింద లెక్క. అది ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందలు కాక అదనంగా ఆడితే ఆయుర్దాయం తగ్గుతుంది. మన ఆయుర్దాయము శ్వాసల మీద ఆధారపడి ఉంది కానీ మరొకటి కాదు. యోగులు సిద్ధులు వేల సంవత్సరాలు బ్రతికారంటే ఈ ప్రాణవాయువును కేవలము తక్కువగా ఆడించుకుంటే ఎక్కువ కాలం బ్రతికారు, ఎక్కువగా ఆడించుకుంటే ఆయువు తగ్గింది. ఇక్కడ మానవుడు ఇరవై ఒక్క వెయ్యి కాకుండా అంతకన్నా రోజుకు ఒక వెయ్యి అదనంగా కూడా నడిపిస్తున్నాడు. యోగ మార్గము మాత్రమే అయితేనే ఆటి తగ్గుతుంది. ఇరవై ఒక్క వెయ్యి కాకుండా ఇరవై వేలు పంతొమ్మిది వేలు కూడా ఆడేటువంటి స్థాయి ఎప్పుడైతే మనకు వచ్చిందో అది ప్రశాంతంగా ఈ దేహములో ఆరోగ్యము కావచ్చు, మన ఆయుర్దాయం కావచ్చు. చివరి దశలో ఒక జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది చాలామందికి. కేవలము ప్రాణము సుఖంగా లేకపోవటమే దానికి కారణము తప్ప రెండోది కాదు. అటువంటి ఒక స్థితిని కలిగించటానికి కూడా మనలో చివరి దశలో జ్ఞాపక శక్తి ఉండటము, అయోమయమైన ఆలోచనలు లేకుండా పోవటానికి బ్రెయిన్ ఆరోగ్యవంతంగా ఉంటుంది. లేకపోతే ఆ బ్రెయిన్కు ఆరోగ్యం తగ్గినప్పుడు అలాంటి కొన్ని అవస్థలు వృద్ధాప్యములో సంప్రాప్తమవుతూ ఉంటాయి. అందుకని అందరికీ కూడా ఆధ్యాత్మిక చింతన పరులకు, యోగ మార్గములో యోగ సాధనలు చేసే వారి అందరికీ కూడా ఇట్టి భావన తెలియాలని ఈరోజు ఈ వివరణ మీకు అందివ్వటం. ప్రాణాయామము అని అంటే ముందుగా మన హస్తాన్ని, ఆ వేళ్లను తిప్పటానికి ఇలా పెట్టుకొని, ఇక ముందుగా మనలో ఒక చెడు గాలి ఉంటుంది, ఆ గాలిని బయటికి వదలాలి అన్నప్పుడు ఇక్కడ బొటకన వ్రేలుతో పింగళ నాడిని పట్టుకొని, దీనిని పింగళ అంటారు, ఎడమ ముక్కును ఈడానాడి అంటారు. ఉన్న గాలినంతా చక్కగా బయటికి వదిలాము. వదిలినప్పుడు ఈ ఏలుతో ఒక్క క్షణం అట తాకి మళ్ళీ వెంటనే ఏ ముక్కునైతే గాలి ఉన్న గాలి బయటికి వదిలేసామో దాంట్లో నుంచే బయటికి లోనకి తీసుకోవాలి. ఇక శ్వాసని ఇప్పుడు తీసుకుంటున్నాం, లోనకి లాగాం, లాగి రెండు ముక్కులు కొద్దిసేపు పట్టుకున్నాము. పట్టుకుంటే లోన కుంభకము జరిగింది. దీనిని అంతర్కుంభకము అంటారు. లోన గాలి నిల్వ చేసుకొని ఇలా అన్నాము. అప్పుడు ఆక్సిజన్ దాంట్లో ఉన్న ప్రాణశక్తి మనకు పూర్తిగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఆ వేస్ట్గా వచ్చే అపాన వాయువును ఈ కుడి ముక్కు ద్వారా వదులుతున్నాము. వదిలాము కదా, వదిలేక ఒక క్షణము కొన్ని సెకండ్లైనా సరే ఇలా పట్టుకోండి. దానిని బహిర్కుంభకము అంటారు. బహిర్కుంభకం అంటే బయటికి వదిలేసాం కదా, బయటికి వదిలాక నీవు ఆ శ్వాసను తీసుకోకుండా ఉన్నావు, కొన్ని సెకండ్లే ఉండవు, నీ ఓపికను బట్టే ఉండాలి. కొన్ని సెకండ్లున్న బహిర్కుంభకము అనగా జీవుడు శ్వాసను తీసుకోకుండా ఉపవాసము ఉన్నాడు అనే పదము కూడా ఇక్కడ శాస్త్ర ప్రమాణం. జీ ఉపవాసాలు ఉంటాం మనం పండగలప్పుడు, కానీ జీవుడు ఉపవాసము శ్వాసను తీసుకోకుండా ఉండటమే నిజమైన ఉపవాసము. అదే యోగ మార్గంలో ప్రధాన ప్రక్రియ. అందుకని బహిర్కుంభకము, అంతర్కుంభకము ఈ రెండు జరుగుతూ ఉంటాయి వీటిలో. వీటిని బాగా శ్రద్ధగా గమనించండి. మళ్ళీ ఓ బహిర్కుంభకము అయిపోయింది, శ్వాసను తీసుకుంటున్నాం, మళ్ళీ లోనకి నుంచి బయటకు లోన ఉన్నప్పుడే అంత అంతర్కుంభకం అంటే మన అంతరంగమందు కుంభించి ఉంచాము. అటువంటి దివ్యమైనటువంటి ఒక ప్రాణశక్తిని పూర్తిగా మనము కుంభించి లోన పెట్టుకున్నందువల్ల అది ఆధార చక్రము నుంచి వరకు కూడా ఆ యొక్క వాయువులో ఉన్న ఒక తేజస్సు ముందు ఆధార చక్రానికి అటాచ్ అవుతుంది. అక్కడ నుంచి షడు చక్రాల సంయోగంగా ప్రయాణము చేస్తుంది. అది ఏ యోగ మార్గములో షడు చక్రాలు మనకు ఎందుకు చెప్పారంటే అన్ని కేంద్రాలు ఆధార, స్వాదిష్ట, మణిపూర్వక, విశుద్ధ, అనాహత, ఆగ్నేయ చక్రములు ఈ ఆరు. సహస్రారము అంటే ఏడోది. కానీ ఈ ఆరు శుద్ధి పడాలి ఇక్కడ. ఈ ప్రాణాయామము ద్వారా అంతర్బహిర్కుంభకాల ద్వారా అవి సంపూర్ణంగా శుద్ధి పడతాయి. అటువంటి యొక్క శుద్ధి జరిగినప్పుడు ఆరోగ్యమే కాక మనసు కూడా నిశ్చల స్థితిని పొంది మనము సాధన చేసే మార్గాలు మనకు సిద్ధించుటే కాక లోక వ్యవహారికాలలో కూడా అన్ని విషయాలను గుర్తెరిగేటువంటి ఒక జిజ్ఞాస, జ్ఞానికి జిజ్ఞాస అవసరం. అంటే ఆ విన్నదాన్ని విషయాన్ని జాగ్రత్తగా గమనించటము, దాని ఫలాఫలాలను తెలుసుకొని తాను జీవనయాత్ర కొనసాగించటము. అటువంటి జీవనయాత్ర కొనసాగించటానికి ఇది ఎంతో అనువైనటువంటి మార్గంగా భావించండి. మరొకసారి చెప్పుకుందాం. జై గురుదత్త.